ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మహిళలందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్న ప్రధాన పథకం ఏదైనా ఉంది అంటే స్త్రీ శక్తి, అదే ఉచిత బస్సు పథకం ఏదైతే ఉందో దాని గురించి రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎదురు చూస్తున్నారు. అయితే ఎట్టకేలకు ఆగస్టు పదిహేనవ తేదీన కూటమి గవర్నమెంట్ దీనికి నాంది పలికే పలుకుతున్నారు. అసలు విషయం ఏంటి అంటే ఏ ఏ బస్సుల్లో ప్రధానంగా ప్రయాణించవచ్చు, ఆ లేడీస్ ఎవరైతే ఉన్నారో మహిళలు వాళ్ళందరూ కూడా ఏ ఏ బస్సుల్లో ప్రయాణించవచ్చు, ఏ బస్సుల్లో ప్రయాణించకూడదు అనే విషయాలు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మంత్రి పార్థసారథి గారు కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. అలాగే ఈ బస్సు ప్రయాణం కారణంగా ఎంతమంది మహిళలు సంవత్సరంలో ప్రయాణించవచ్చు, అలాగే ఈ పథకం ద్వారా ప్రభుత్వానికి ఎంత అమౌంట్ అనేది భారం పడుతుంది అనే విషయాలు కూడా మంత్రి పార్థసారథి గారు చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను, స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. అయితే ప్రధానంగా మహిళలు ప్రయాణించే బస్సులు ఏవేవి అంటే పల్లె వెలుగు బస్సులో మీరు అందరూ కూడా ప్రయాణించవచ్చు. మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ ఏదో ఒక గుర్తింపు కార్డు పట్టుకొని బస్సు మీరు ఎక్కే అవకాశాలు ఉన్నాయి. ఎక్క ఎక్కొచ్చు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా తిరగవచ్చు రాష్ట్రం మొత్తం మీద కూడా. అలాగే పల్లె వెలుగు తర్వాత అల్ట్రా పల్లె వెలుగు ఈ బస్సులో కూడా మీకు ఉచిత ప్రయాణం అనేది వాళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. దాని తర్వాత సిటీ ఆర్డినరీ బస్సుల్లో కూడా ఉచితంగా తిరగవచ్చు. దాని తర్వాత మెట్రో ఎక్స్ప్రెస్లు ఉన్నాయి, ఇందులో కూడా మహిళలకి ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కూడా కల్పించారు. అయితే ఈ పథకం ద్వారా గవర్నమెంట్ పై దాదాపు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు అదనంగా భారం పడే అవకాశం ఉన్నట్టుగా మంత్రి గారు చెప్పడం జరిగింది. అలాగే ఈ పథకం ద్వారా మహిళలు సంవత్సరానికి నూట నలభై రెండు లక్షల మంది మహిళలు ప్రయాణం చేయడానికి వీలుగా ఉండే బస్సులు దాదాపు ఎనిమిది వేల బస్సులు అనేటువంటివి రెడీ చేయడం అయితే జరిగింది. సో ఇది అసలు విషయం. మరి మీలో ఎంతమంది ఆగస్టు పదిహేను తేదీ కోసం వెయిటింగ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. అండ్ నిన్న మంత్రి పార్థసారథి గారు చెప్పిన విషయాలపైన కూడా మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి.